మంద శ్రీనివాస్ మనతో ఉన్నాడు.
నేను మంచి మిమిక్రీ ఆర్టిస్ట్‌నే.
మంచి మిమిక్రీ ఆర్టిస్టు అని అందరు అంటారు.
ఆ!
మరి నువ్వు నిజంగా మంచి మిమిక్రీ ఆర్టిస్టేనా?
అంటే మంచిగున్నాయి. చాలా మంచిగా ఊళ్ళో మంచి పేరున్నది.
మంచి పేరుందా?
హ్మ్. చాలా ఉంది.
చాలా ఉంది. ఇప్పుడు నీకు ఏ మిమిక్రీ అయినా చేయగలుగుతావా?
ఏదైనా చేయగలుగుతా. నీకు చేయనా?
చేయ ఒకసారి.
నీకేం కావాలో అది చేత్తా.
ఏదైనా మాటలు ఎట్లా ఎట్లా మాట్లాడతావు చేస్తావా?
ఎట్లా మాట్లాడతా అనేది కూడా చేత్తా.
అంటే ఇప్పుడు హీరోలది కానీ రకరకాలవి కానీ జంతువులవి కానీ అన్నీ చేస్తావు.
ఆ! అన్నీ చేత్తా.
ఇప్పుడు నువ్వు ఈ మిమిక్రీ ఆర్టిస్ట్గా ఎక్కడెక్కడికి ఏ ప్రాంతాలు తిరిగినావు?
అన్ని ప్రాంతాలు తిరిగిన.
అన్ని ప్రాంతాలు అంటే మొత్తం మొత్తం తిరిగినావు.
భారతదేశం మొత్తం తిరిగిన. ఆ!
ఒకసారి మా కోసం, మా ప్రేక్షకుల కోసం మంచిగా నీ యొక్క మిమిక్రీ మంచి
ఏం మంచిగా చేయంటే ఏం మంచిగా చేయను? ఏం చేయను?
ఓ చిరంజీవి వాయిస్ చేయి. ఇప్పుడు మొన్న చిక్కిరి చిక్కిరి డ్యాన్స్లో వాళ్ళ కొడుకు వేసిండు కదా, మరి ఈయన మంచి ఇప్పుడు అంత ఏజ్లో ఆ తండ్రి ఎత్తాడు, కొడుకు ఎత్తాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మరి డ్యాన్స్
ఏమెత్తాండు? అదే కదా! ఏమెత్తాడు మరి డాన్స్ చేస్తాడా పర్టిక్యులర్ చెప్పలేదు కదా నువ్వు.
కాదా?
అహా! ఏ మరి పెగ్గేస్తారా మందేస్తారా?
మంచిగా అదే కొంచెం కరెక్ట్గా ఉండాలంటావు.
ఆ! మరి ఆ! కరెక్ట్ ఉండాలి నాకు.
ఓకే, ప్రొడక్షన్ కరెక్ట్ ఉంటే నీకు మంచి ఊపు వచ్చేదే ఎత్తావు.
ప్రొనౌన్సియేషన్ కరెక్ట్ ఉంటేనే. ఆ!
ఇప్పుడు వాళ్ళు ఆయనకు 35 దగ్గరగా 40 ఏళ్ళకు ఉన్నటువంటి రామ్ చరణ్ కూడా మంచి స్టెప్ వేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే 60, 70లో ఉన్నటువంటి చిరంజీవి కూడా మంచి స్టెప్ వేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇది సినిమా ఇండస్ట్రీలో మంచి ఊపు ఉన్నటువంటి సాంగ్స్ వాళ్ళు తీసుకొని వేస్తారంటే ఒక ట్రెండ్ అయింది, వైరల్ అయింది.
హ్మ్. అవునవును.
కాబట్టి ఆ రామ్ చరణ్ వేసినటువంటి డ్యాన్స్ మీద చిరంజీవి యొక్క అభిప్రాయం ఏందన్నది నువ్వు అది చేసి చెప్పాలి ఇప్పుడు మా ప్రేక్షకులకు.
హ్మ్. ఓకే. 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 చిరంజీవి గారు 'చికిరి చికిరి' డాన్స్ మీద చెప్తాడు.
చికిరి చికిరి డ్యాన్స్ మీద చెప్తాండు.
ఆ! మీ అందరు చూస్తా ఉంటే నాకు ఎంత గర్వంగా ఉంది. మా రామ్ చరణ్ తేజ ఎంత బాగా డాన్స్ చేశాడంటే ఆటోమేటిక్‌గా నాకు కూడా అంత డాన్స్ చేయలేకపోయినా చిన్నప్పుడు ఓ డాన్స్ స్టెప్ నేర్చుకోవాలంటే చాలా రోజులు టైం పట్టేది. అయినా కూడా మా రామ్ చరణ్ తేజ ఎంత కష్టపడి అంత పెద్ద డాన్స్ చేశాడంటే చికిరి చికిరి అంటే మా రోజులలో చికిరి చికిరి లేదు. ఈ రోజులలో చికిరి చికిరి డాన్స్ చాలా బాగుంది.
వావ్, ఎక్సలెంట్, బాగా చెప్పినావు.
హ్మ్.
అసలు రామ్ చరణ్ యొక్క పాటను ఏమంటే నువ్వు చిరంజీవి చెప్పిన అభిప్రాయం చెప్పినావు.
హ్మ్.
Super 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 super. ఒకవేళ రామ్ చరణే చిరంజీవి గురించి చెప్తే?
రామ్ చరణ్ చిరంజీవి కూడా చెప్పడు. ఆయన చెప్పరాదు పాపం ఆయన.
చెప్పరాదా?
చెప్పరాదు.
ఓకే, ఓకే.
ఆ!
ఇంకా నీకు బాగా ఎప్పటికీ మిమిక్రీ దీంట్లోకి రావడానికి ఓకే ఓకే.
కల్లు చిదంబరం గారు చెప్తే ఈ విధంగా ఉంటది. కల్లు చిదంబరం ఇట్లా ఉంటది, కొంచెం కొంచెం బక్కగా ఉంటాడాయన.
అసలు నీకు అసలు మంచి కల్లు చిదంబరం వాయిస్ అనేది నీకు బాగా ఇంట్రెస్ట్.
ఆ! ఇంట్రెస్టు ఆయన వచ్చి చెప్తే ఈ విధంగా ఉంటది.
అసలు వాస్తవంగా ఈ సినీ ఇండస్ట్రీలో అదొక ఒక బ్రాండ్గా తను జీవిత సినిమా ఇండస్ట్రీలో చాలా రకంగా ముందుకెళ్ళిండు ఆ మాటలతోని.
బ్రాండ్ చికిరి ముందుకెళ్ళిండు. అవును. ఇప్పుడు చిరంజీవి మన ఎవరు?
ఆయన చెప్తే ఎట్లుంటుంది?
కల్లు చిదంబరం.
కల్లు చిదంబరం
కల్లు చిదంబరం గారు చికిరి చికిరి డాన్స్ గురించి చెప్తే ఈ విధంగా ఉంటది.
చెప్తే ఎలా ఉంటుంది?
హ్మ్.
అబ్బా ఇక మాటలు చెప్పు ఇక ఎట్లుంటుంది?
ఆ!
అయ్య బాబోయ్, ఇదిగో చిక్కిరి చిక్కిరి డ్యాన్స్ ఎలా ఉందో చెప్పనా? అయ్య బాబోయ్, చిక్కిరి చిక్కిరిగానే ఉంది. చికెన్ ఎట్లుంటుంది? బాగుంటది. అలాగే చికెన్ చికెన్ బార్ కూడా ఏం పోతుంది?
చిక్కిరి చిక్కిరి డాన్స్ మీద.
చికెన్ చికెన్ డ్యాన్స్ ఎంత బాగుందంటే నాకు కూడా ఒక చెప్పేయాలని ఉంది. కాకపోతే నాకేం రాదు. అయ్య బాబోయ్, ఏతుంది చెప్పులు చూపున్నాయి.
ఓ సూపర్. కల్లు చిదంబరరావు ఇప్పుడు వచ్చి మాట్లాడినట్టే ఉంది.
వచ్చి మాట్లాడినట్టే ఉంది.
ఇప్పుడు బాగుంది. అంటే నీకు బాగా ఈ యొక్క మిమిక్రీ దాంట్లో ఈ కల్లు చిదంబరం గురించి బాగా చేయగలడానికి మంచి కుతూహలంగా ఉంటావు.
కుతూహలంగా ఉంటుంది. అట్నే సుమన్ శెట్టి గారు బిగ్ బాస్లో పోయిండుగా.
పోయిండు. ఇప్పుడు ఎక్కువ సుమన్ శెట్టి గురించి ఒకసారి
సుమన్ శెట్టి గారు బిగ్ బాస్లో ఉండే ఆయన చికిరి చికిరి డ్యాన్స్ గురించి ఏదో ఒక దాని గురించి మాట్లాడతారు.
మాట్లాడతాను.
ఆయన డ్యాన్స్ చేయరాదు కాబట్టి డ్యాన్స్ దాని గురించి మాట్లాడతారు.
మాట్లాడతాను.
అన్న ప్లీజ్ అన్న, నాకు చికిరి చికిరి డ్యాన్స్ నేర్పి అన్న. నాకు మస్తు వేయచ్చు అన్న. డ్యాన్స్ ఒక్కసారి పర్ఫెక్ట్ నేర్పిస్తే నిన్ను డ్యాన్స్ చేస్తా అన్న. బిగ్ బాస్ నుంచి బయటకు వస్తా అన్న. అన్న ప్లీజ్ అన్న, ఒకసారి డ్యాన్స్ నేర్పి అన్న. నీచులారా నికృష్టులారా, నాకు ఎవ్వరు డ్యాన్స్ నేర్పిస్తలేరేంట్రా? ప్లీజ్ అన్న, ఒకసారి డ్యాన్స్ నేర్పి అన్న. బిగ్ బాస్ నుంచి వచ్చేస్తా అన్న.
అట్లా Suman Shetty
ఓ super super super. అసలు సుమన్ శెట్టి బిగ్ బాస్ నుంచి ఇక్కడికి వచ్చిండా అనిపిస్తాను అసలు.
అనిపిస్తాను.
అంత సుమన్ శెట్టి ఇప్పుడు ఏమంటారంటే ఆ పాట కోసం అంత తాపత్రయంగా నీలో నుంచి వచ్చినట్టుగా సూపర్ ఉంది. ఓకే, బిగ్ బాస్ అంటే సుమన్ శెట్టిది ఆయన కూడా ఫస్ట్ సినిమా మంచి మంచి సినిమాలు కూడా తీసుకుంటూ సైడ్ యాక్టర్ కదా, ఆ నుంచి మంచి విధంగా వచ్చింది.
అవునవును.
ఓకే, మిమిక్రీ ఆర్టిస్టుల విధానంలో ఇప్పుడు చిరంజీవి చేసినప్పుడు, సుమన్ శెట్టి చేసినావు, కల్లు చిదంబరం చేసినావు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా బాగా మంచి నీకు బాగా పేరు తెచ్చిన ఎక్కువ ఓ జయప్రకాష్ రెడ్డి,
మళ్ళా జయప్రకాష్ రెడ్డి కూడా ఉంటాడు కదా కమెడియన్. చికిరి చికిరి డ్యాన్స్ మనం మాట్లాడే చికిరి చికిరి బాయిలో బయలు వాళ్ళకి ఏమన్నా నెక్స్ట్
ఎందుకంటే ఇప్పుడు ఫేమస్ అది కూడా. నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ చికిరి చికిరి దాని మీద ఇప్పుడు జయప్రకాష్ రెడ్డి మాట్లాడితే ఎట్లుంటది?
ఎట్లుంటుంది?
ఓకే చెప్పు.
ఏమిరా చికెన్ చికెన్ డాన్స్ ఎత్తరా? నా ముందు ఒక్కడు కూడా లేదబ్బి, నేను మంచిగా ఎత్తా. ఒక్కడు కూడా నా ముందు వేయాలంటే సిగ్గుపడుతుంది అబ్బి. నేనేస్తే మొత్తం ఆంధ్ర మొత్తం కలిపోద్ది.
ఓ సూపర్ సూపర్. జయప్రకాష్ రెడ్డి ఆయన వాయిస్ సినిమాల్లో ఒక ట్రెండ్ సృష్టించింది వాస్తవంగా.
అవునవును.
ఆయన ఒక టీచర్ అట అసలు వాస్తవంగా ఆయన జీవితంలో టీచర్గా చేసుకుంటూ ఆ చాలీ చాలని బతుకులతోని ఆయన ట్రెండ్గా సృష్టించి సినిమాలోకి వచ్చి స్థిరపడ్డటువంటి జయప్రకాష్ రెడ్డిది వాయిస్ సూపర్, అట్లనే అచ్చుగుద్దినావు, సూపర్. ఇప్పుడు ట్రెండ్ ఉన్నది. ఇప్పుడు బావిలోన అనేది ఉంది చూసినావా, అది ఏమన్నా ఒకవేళ బావిలో బల్లి బలికి అనేది ఉన్నది.
అవునవును. చంద్రబాబు నాయుడు గారు చెప్తారు.
ఒకసారి చెప్పు. చంద్రబాబు నాయుడు దగ్గరికి పోతాను. ఓకే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇప్పుడు.
ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతాను.
ఓకే.
ఏం పాట అది? బా
బాయిలోన బల్లి బలికే అని పాట.
అట్టగా స్వామి.
బావిలోన బల్లి బలికే
బావిలో బల్లి ఎట్లా పలుకుతుంది ఆ రకంగా ముందుకు పోవాలి. బావిలో బల్లి పలికితే ఆ నీళ్లు తాగేటోడెవడు, పంపేటోడెవడు, ఎవడు జీర్ణించుకుంటాడో నీళ్ళు తాగి? ఎవరికి ఏమవుతుందో తెలియదు, ఎవరికి ఏం కత్తి వస్తుందో తెలియదు. మీరు ఆ బావిలో బల్లి పలికింది ఏదో నీళ్ళు ఉంటే ఆ బావిని మూసేయర్రి, బావిని తోసేయర్రి, బావిలో నీళ్ళని బయటికి పంపేయర్రి. లేకపోతే అనారోగ్యం పారవుతుంది. మీరు చొరవ చూసుకొని ఆ బావిలో ఏం పలికిందో, బల్లి పలికిందో, పాము పలికినాయో, తేళ్ళు పలికినాయో ఆ విధంగా ముందుకు పోవాలి.
Okay okay super. అంటే చంద్రబాబు నాయుడు వాయిస్లో బల్లి పలికే దాని గురించి చెప్పినావు.
బల్లి పలికే దాని గురించి చెప్పినాం.
ఎందుకంటే నిజంగా అలా పోయి బల్లి పలికినా ఏం పలికినా మనకు సంబంధం లేదు. దాని ప్రకారం రికార్డు ప్రకారం మూసేయాలి.
సంబంధం లేదు, మూసేయాలి.
ఓకే.
విహెచ్ గారు మాట్లాడతారు బల్లి బలి బావిలోన బల్లి బలికే.
సూపర్.
అరే ఏందిరా బై, బావిలో బల్లి ఎట్లా బలుకుతుంది? బల్లి బలికిందంటే ఏం చేస్తారు మీరు మున్సిపాలిటీ వాళ్ళు? బావిలో బల్లి బలికితే ఆ బావిలో నీళ్ళని పారబోయాలి, లేకపోతే మాకు అన్ని రకాల రోగాలు వస్తాయి రా బై. ఇలాంటి రోగాలు తెచ్చుకుంటారా బావిలో నీళ్ళని పాలేస్తారా? బావిలో నీళ్ళు పారబోయిర్రి, మీకు ఒక్కొక్కరికి మంచి అవార్డులు గివార్డులు ఇస్తాం, మీరేం తిప్పారు రోజున అవసరం లేదురా బై, బావిలో నీళ్ళని పడబోయిర్రి.
ఆ విధంగా విహెచ్ గారు మాట్లాడు విహెచ్ గారు.
ఓకే సూపర్. విహెచ్ గారు బాగున్నారు. అసలు ఆయన వాయిస్ దాదాపు ఇంతవరకు మిమిక్రీ ఆర్టిస్ట్లో చాలా మంది ఆయన యొక్క వాయిస్ని తీసుకొని ప్రతి ఒక్క సన్నివేశానికి కలుపుతాడు. అది అతను మిమిక్రీ వాళ్ళు విన్నప్పుడు అతను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది, కానీ ఎప్పుడు కోప్పడలే. అంత బాగా ఉన్నటువంటి విహెచ్ హనుమంత్ గారు, వి హనుమంత్ గారు.
అవునవును. వి హనుమంత్ గారు. అయితే బావిలోన బలి పలికే దాంట్లో మళ్ళీ సప్తగిరి మారు మాట్లాడితే సప్తగిరి.
ఓ సూపర్ సూపర్. సప్తగిరి లెక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది నా ఫేస్ అలా.
నువ్వు సేమ్ అట్టిన పాడుపడ్డావుగా, నువ్వు సేమ్ అట్టే పాడుపడ్డావుగా.
సప్తగిరి లెక్కలే ఉందట.
సప్తగిరి ఎక్కడ ఉన్నావు?
అవును. ఓకే
బావిలోనే బలి పలికే దాని గురించి సప్తగిరి గారు మాట్లాడతారు. అక్క ఏమిరా ఏమే బల్లి, నువ్వు బావిలో బలికినవా? ఎక్కడ బలికినవే బల్లి? అమ్మా ఈ బల్లి మాట నీళ్ళు తాగినా అక్క. ఏమే నువ్వే బలికినావా బల్లి, లేకపోతే నువ్వు బలికావా బావా? ఎవరు బలికావరు బావా? నువ్వు బలికావా? అమ్మ బలికిందా బావా? ఎవరు బలికారో నాకేమో అర్థం కావట్లేదు బావా. ఆ విధంగా ఉంటుంది.
ఓకే సూపర్. సప్తగిరి, అసలు ఆయన పేరు సప్తగిరా?
సప్తగిరి గారు.
అసలు ఏం పేరు అసలు?
అయితే సప్తగిరి అనేది అసలు పేరు మనకు.
ఓకే, మంచి మిమిక్రీ, ఆయనది కూడా మిమిక్రీ చేసి బాగిలోని పాటకు బాగా చెప్తున్నాం.
అవునవును.
ఇప్పుడు ట్రెండ్ అయినటువంటిది మంగ్లీ పాటనే బాగా సూపర్. సప్తగిరి మాట్లాడితే ఎట్లుంటుందో ఆ విధంగా చేస్తే ఎట్లుంటుందో చెప్పారు.
అవునవును. అయితే
నెక్స్ట్ మీకు పేరు తీసుకొచ్చింది ఏంటిది ఎక్కువ?
పేరు తీసుకొచ్చిందంటే ఒక ముసలమ్మ ఏడిచేది, ఆమె ఎందుకు ఏడతాను అనేది ఒక చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారులే కానీ అది పేరు తెచ్చింది అన్నట్టు.
ఓహ్! అది బాగా నీకు కావాలసలు. నేను ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ కావాలే.
కావాలి.
నాకసలు ఇలాంటి తత్వం నాకు ఏది ఎవరితో సంబంధం లేదు. నేను చేయాలి మిమిక్రీ.
సంబంధం. అవునవును.
హ్మ్. ఓకే. అలా ఉండి కూడా విధానం ఉంటది. ఎట్లా చేసిండు చంద్రబాబు నాయుడుకి ఈమె ఫోను చేత్తదా?
అయితే ఫస్టు ఆ ముసలమ్మ ఏడతా అంటది.
హ్మ్.
నాలంటోడు పోతాడు ఏతులోడు.
హ్మ్.
పోయి ఏందమ్మా ఏడతాను ఊరిని ఒక్క ఏడుసునేందక్క ఏం చేయిందమ్మా అని నేనన్నా.
ఆ!
ఊరిని అక్క నన్ను ఏమన్నదంటే, ఏం చెప్పాలి కొడుక, హరి గోసలు పెట్టుకుంటా ఇట్లా ఒక్కదాని కొడుకా కొడుకా అంటే నేనేదో కొట్టి నాకొని ఊరంతా వచ్చిర్రు.
ఆ! నీకు చూడటానికి.
నన్ను చూస్తానికి వచ్చిర్రట్టు, నేను కొడతానట్టు ఊరుకొచ్చి
హ్మ్. ముసలామె మరి ఎందుకంటే ఈ మధ్యలో బాగా ముసలోళ్ళ మీదకొచ్చింది.
ముసలోళ్ళ మీదకి వస్తుంది. అయితే అమ్మ ఏందమ్మా మంచిగా చెప్పమ్మా, ఊర్లో అందరూ ఊరుకొస్తారు నన్ను కొడతానికి వస్తారు ఏంటంటే, ఏం చెప్పాలి కొడుక, ఒక్క గాడి కొడుకు ఒక్క రూపాయి ఇస్తలేడు కొడుక, హరి గోసలు పెట్టుకుని ఇట్లా ఒక్కదాన్ని అయితే కొడుకా కొడుక మళ్ళా అట్టనే చెప్పింది.
ఆ! మరి అదే. ఆ! హ్మ్. హ్మ్.
అమ్మ ముసలిదాన్ని ఏం చెప్తే అర్థం కావట్లేదు.
అంటే ఏం చెప్తాడో అర్థం కావట్లేదు. అసలు ముసలామెకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. మనం ఏం వినాలో అర్థం కావట్లేదు.
నేను ఏం చేస్తాను అమ్మా, ఎందుకు ఏడతాను అమ్మా అని అడగబోయినా.
హ్మ్.
ఆ ముసలమ్మ ఈ విధంగా చెప్పేసరికి నేను ముసలమ్మని కొడతాను అనుకుని ఊరల్లంతా వచ్చి ఇరగ మరగ కొట్టిర్రు నన్ను.
నిన్ను. ఆ!
అయితే మళ్ళా పోయినా దెబ్బలు తిన్న పానం.
హ్మ్.
అసలు ఎందుకు నాకు ఎట్లుంటుంది అంటే అదే తెలుసుకోవాలి ఆతురత ఎక్కువ నాకు,
తెలుసుకోవాలసలు. కొట్టినా కూడా అది ఏందో విషయం తెలవకపోతే బావుండదు.
బాగుండదు.
హ్మ్.
అయినా మళ్ళా పోయినా, ఏందమ్మా ఏడతాను అసలు ఎందుకు ఏడతాను, నన్ను ఇరగమర కొట్టి నువ్వు చేపట్టి అసలు ఏ దేనికి ఏడిసినావు అమ్మ అంటే, ఏం చెప్పాలి కొడుక, ఇద్దరు బిడ్డలు ఇద్దరు కొడుకులు కొడుక నాకు, ఒక్క గాడి కొడుకు ఒక్క రూపాయి ఎత్తలేడు కొడుక, హరి గోసలు పెట్టుకుంటాను ఇంట్లో కదా లేదు కొడుక.
హ్మ్. హ్మ్.
అమ్మ అప్పుడు అర్థమైంది నాకు,
అంటే అంత చెప్పిందంతా అర్థం కాలే.
అర్థం కాలే, కొట్టినాక అర్థమైంది,
కొట్టినంక అర్థమైంది. తర్వాత మళ్ళొచ్చి క్షుణ్ణంగా అర్థమైంది. అడిగినంక అర్థమైంది.
అడిగినాక అర్థమైంది.
చూసినావా కమ్యూనికేషన్ ఎంత గ్యాప్ ఉంటది.
అవును, ఏం అర్థమైందంటే ఆమెకు ఇద్దరు బిడ్డలు ఇద్దరు కొడుకులు అని అర్థమైంది.
ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళ కొడుకులు కానీ బిడ్డలు కానీ ఎవ్వరు పెడతలేరట, అన్నం పెడతలేరట.
అన్న పెడతలే పాపం.
అన్నం పెడతారని నాకు అర్థమైంది.
హ్మ్.
అమ్మ ఇట్లాంటి వాటన్నిటికీ మన చంద్రబాబు నాయుడు గారు మంచి ప్రోగ్రాం పెట్టిండు, నువ్వు ఆదుకుంటాడు, నీకు అన్నం పెట్టకపోయినా ఏది పెట్టకపోయినా అండ్ పిల్లలు మీ పిల్లలు కొడుకులు కానీ బిడ్డలు కానీ ఎవరు చూడకపోయినా కూడా మంచిగా దానికి ఒక టీమును పంపిస్తారు.
మంచి దాంట్లో ఆదుకుంటాడు. అసలు ఏందో సేవ్ కనుక్కుంటాడు.
ఆ టీమును పంపించి వాళ్ళని బర్రెలను కొట్టినట్టు కొడతారమ్మా అని చెప్పినాను.
హ్మ్. హ్మ్. <laughs>
అంటే మంచిగా మాట్లాడతా కొడక, అది ఇప్పుడు లైవ్ ప్రోగ్రామ్ మంచిగా మాట్లాడాము, అది లవ్ ప్రోగ్రామ్ మంచిగా మాట్లాడతా కొడక.
హ్మ్. హ్మ్.
లవ్ ప్రోగ్రామ్ కాదమ్మా, లైవ్ ప్రోగ్రాము, మంచిగా ఫోన్ తోటి మాట్లాడాలి, సరేనమ్మా.
లవ్ లవ్ అంటాన్లా?
లవ్ ప్రోగ్రామ్ అట అంటే సరే అని నేను చెప్పిన.
<laughs> ఆ!
ఇక నా ఫోన్ తీసి ఇత్తిని ఇస్తే
ఆ! హ్మ్. హ్మ్.
ఇక ఫోన్ ఎత్తే ఈమె మాట్లాడుతుంది.
హ్మ్.
ఇక నేనేం అది ముక్కలు ముక్కలు ప్రోగ్రామ్ అమ్మా అని చెప్పిన. ఆ ముఖాముఖి ప్రోగ్రామ్ అమ్మా అని చెప్పి, ముఖాముఖి ప్రోగ్రామ్ అమ్మా అని చెప్తే అప్పుడు పెట్టిండు కదా.
ముఖాముఖులు. ముఖాముఖి ప్రోగ్రామ్ అసలు. అప్పుడు చంద్రబాబు నాయుడు పెట్టిందిది. హ్మ్.
అయితే ముఖాముఖి ప్రోగ్రామ్ అమ్మా అని నేను చెప్పిన.
హ్మ్.
ఆమె ఏం చెప్తుంది చంద్రబాబు నాయుడు గారితో,
హ్మ్.
ఫోన్లే.
చెప్పండి.
అనగానే ఈమె, అయ్యా ఇది ముక్కలు ముక్కలు ప్రోగ్రామ్ బిడ్డ. ఇక నేను చెప్పింది ఒక ప్రోగ్రామే, ఆమె చెప్పింది ఒక ప్రోగ్రామే. ఆయన ఇక చంద్రబాబు నాయుడు గారు,
ముక్కలు ముక్కలు ప్రోగ్రాం కాదు, మీరు చేస్తున్నారు దీన్ని ముక్కలు ముక్కలు. ఏం కావాలో చెప్పండి, ఏదైనా చేయడానికి రెడీగా ఉన్నాను. ఏ కష్టం వచ్చినా చెప్పండి.
అయ్యా నాకేం కష్టం లేదు కొడుక, సచి నీ కడుపున పుడతా కొడుక.
చచ్చి నా కడుపున పుట్టిన అవసరం లేదు, నాకంత ఓపిక లేదు, నాకంత టైము లేదు.
ఆ!
ఏం కావాలో చెప్పండి, ఏం చేయడానికైనా రెడీగా ఉన్నాను.
ఆ!
ఏం లేదు కొడుక, ఇక నీకు ఇక నేను సచి నీ కడుపున పుట్టాను కానీ కొడుక, ఇక నాకు ఇద్దరు బిడ్డలు ఇద్దరు కొడుకు కొడుక, ఒక్క గాడి కొడుకు ఒక్క రూపాయి ఇస్తాడు. ఇక పెద్ద కొడుకు ఉన్నాడు కొడుక, ఇక వాడు వద్దురా అంటే విన్నాడు, పత్తాలాట పత్తాలాట వాడు నా నరక వాడు తాడు చెప్ప, వాడు ఏడు చచ్చిపోను, వాడు యాక్సిడెంట్ అయిపోయిన, వాడు జీరావని చింపవని పోయిట్లో పెట్టావని కాడ కైలో పెట్టావని పై పెట్టుకోపోను, వాడిని బొట్లు ఎత్తుకుపోను.
చెప్పండి.
నీ చెప్పాడు పాడు కదా, చెప్తానే ఉంటే చెప్పాడు చెప్పాడు.
ఆ!
సరే సరే చెప్పండి.
ఏం లేదు కొడుక, ఇక చిన్న కొడుకున్నాడు కొడుక, ఇక వాడు వద్దురా ఆట అయినాడు, పోరగాలు ఏమంటారు వాడి రోగాలు నొప్పులు తెచ్చుకుంటాడు కొడుక. ఇక వాడు వద్దురా ఆట అయినాడు, నా నరక వాడు తాడు తప్ప, వాడు ఏడు చచ్చిపోను, వాడు యాక్సిడెంట్ అయిపోను, వాడు ఈరా వాని చింపవని పొయ్యిలో పెట్టావని కాట పెట్టావని ఎక్కడ వాళ్ళు పుల్లెత్తపోను.
చెప్పండి.
నీ చెప్పాడు పాడు కదా, చెప్తాను ఉంటే చెప్పండి చెప్పండి అటవా.
ఆ!
సరే సరే చెప్పండి.
ఆ!
ఏం లేదు కొడుక, ఇక పెద్ద బిడ్డ ఉంది కొడుక,
చెప్పండి.
ఇక చిన్న బిడ్డ ఉంది కొడుక.
చెప్పండి.
నీ చెప్పండి పాడుగారు, చెప్పండి చెప్పండి తప్ప నీకు ఇంతవరకు ఏం చెప్పవైతే ఏ మాట అని ఫోన్ కన్నా నాకు ఇచ్చింది మళ్ళీ.
ఆ!
ఇక అప్పుడు నాకు ఫోన్లు వచ్చినాయి కదా, నన్ను తీసుకుపోయారు ఇక, నన్ను తీసుకుపోయారు ఇక పోలీసు వాళ్ళు.
హ్మ్. ఎందుకు? ఎవరు? ఎందుకు నువ్వు చేసిన కథకు? ఆ ముసలాన్ని పట్టుకొని సీఎంతోని గట్లెలా మాట్లాడించేదో అన్నారు కావచ్చు.
చేత పోనీ అన్నారు అట్లా.
ఆ! మరంటే ఇట్లుంటది కథ అంటే. మిమిక్రీ అంటే విధానం.
అట్లా ఉంటుంది కథ.
అప్పుడు ఆయన కూడా ఎదుర్కొన్న పరిస్థితులు ఇట్లే ఉండొచ్చు అనిపిత్తాంది. ఎందుకంటే వాళ్ళు కమ్యూనికేషన్ లోపం ఏం కథ గాని కొంచెం గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు కదా! వాళ్ళు చెప్పేది ఏందంటే వాళ్ళ ఆవేదన చెప్పేంత వరకు ఎవడి మాట ఇనరు.
విన్నారు
వాళ్ళే చెప్పారు. అది సీఎం గాని, పీఎం గాని.
ఎవరైనా అంతే, వాళ్ళు తెలియదు కదా,
ఆఖరికి వరల్డ్ లెవెల్ ఆ పెద్ద ఆఫీసర్ ఉంటే వాళ్ళ మాట కూడా ఇనరు.
వినరు.
అట్లాంటి విధానం ఉంటది కాబట్టి చాలా సూపర్‌గా ఈరోజు మంచి చంద్రబాబు నాయుడు కూడా మంచి వాయిస్ చేసినాం. చంద్రబాబు నాయుడు అసలు వాస్తవంగా ఆ వాయిస్ ఒక అద్భుతం సృష్టించింది. చాలామంది మిమిక్రీ ఆర్టిస్టులు చేశారు. ఇది కూడా బాగా వచ్చింది. అందులో ఒక మంచి బాగా వచ్చింది వాయిస్. నెక్స్ట్ ఎల్బి శ్రీరామ్.
ఎల్బి శ్రీరామ్ గారు ఏం పాట అది, బావిలోన బలి బలికి.
ఆ!
ఎల్బి శ్రీరామ్ గారు దాని గురించి ఒక చర్చ.
చర్చ చేస్తాను.
అయ్యి బాబాయ్ మరి అంతే ఎట్కరమంటే బాయిలని బల్లెట్టు బలుతారు మరి, బాయిలో బలి పెడతారు మరి, మీరు అంత ఏం చేస్తారు మరి, గాడి పంట అవుతారా ఈత పంట అవుతారా మరి, ఏం మాట్లాడతారు మీరు? ఆ విధంగా ఎల్బి శ్రీరామ్ గారు
ఎల్బి శ్రీరామ్. ఎల్బి శ్రీరామ్ కానీ, ఎంఎస్ నారాయణ, కల్లు చిదంబరం వీళ్ళందరూ ఒక్కొక్క తరానికి మంచి కమెడియన్లు.
తరానికి మంచి కమెడియన్స్ వాళ్ళు.
సూపర్ సినిమా ఇండస్ట్రీలను వీళ్ళందరూ ఒక రక్షణార్థంగా నిలిచారు వాస్తవంగా.
అవునవును.
మంచి కమెడియన్గా జనాదరణ పోవడానికి కమెడియన్తో సినిమా గొప్పగా తయారవుతుంది. బాగా మాట్లాడిన ఇది
బాలకృష్ణ గారు బలి పలికాం. బాలకృష్ణ బావిలో
బాలకృష్ణ పెట్టుకుంటే
బావిలోన బలి బలికే ఆ రోజులలో బావిలోన బలి బలికే మా తాతగారు ఉన్నప్పుడు బావిలో బలి బలికినాయి. చాలా చాలా బలులు బలికి నీళ్ళన్నీ బయటికి అది ఏమంటారు పంపించడం.
పంపించాం. ఓకే, ఎందుకంటే అప్పుడు బాగా మూఢమొక్కలు ఉంటాయి కదా.
మూఢ మొక్కలు ఉంటాయిగా, పంపించడం.
ఓకే,
కృష్ణ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు.
Super star Krishna.
రోజు బావిలో బలి పలికితే రేపేం పలకాలి మరి? బావిలో పలికిన నీళ్ళన్నీ బయటికి పంపించండి, లేకపోతే అనేక రోగాలు వస్తాయి.
ఓకే, బావిలోనే బల్లి పలికేది కృష్ణ, సూపర్ స్టార్ కృష్ణ.
కృష్ణ,
వాస్తవంగా సినీ ఇండస్ట్రీలో కూడా మంచి ఒక ట్రెండ్ సృష్టించినటువంటి సూపర్. ఒక డైలాగ్ చెప్తే ఆ డైలాగ్ ఒకటేసారి చెప్పినటువంటి మహనీయుడట సూపర్ స్టార్ కృష్ణ.
కృష్ణ గారు,
రోజు ఈ బావిలో నీళ్ళన్నీ బయటకు పంపించండి, లేకపోతే మనకు
ఒకటి దాంతో ఒకటి స్టెప్ బై చెప్పారుకే మిమిక్రీ ఒకే వ్యక్తి. ఈ మిమిక్రీ అనేది చాలా ఒక అద్భుతమైన కళ. ఈ మిమిక్రీ అసలు ఎక్కడి నుంచి వచ్చిందో నీకు ఏమైనా ఐడియా ఉందా?
ఎక్కడి నుంచి అంటే డాక్టర్ నేరెళ్ల వేణుమాధవ్ గారు, గురువు గారు.
అంటే అసలు ఇప్పుడు దీనికి పురాణంలో ప్రసక్తి ఉంది.
పురాణంలో అంటే ఇప్పుడు వాస్తవానికి మన కలియుగంలోనే తీసుకొచ్చింది ఎవరంటే డాక్టర్ నేరెళ్ల వేణుమాధవ్ గారు.
అయితే దీన్ని మేము మిమిక్రీ ఆర్టిస్ట్ అసలు ఎంత ఎట్లా బాగా చేసేటోళ్ళు ఎవరని మేము చూసాము. వీటికి ఎవరు పునాది రాయేసారంటే మిమిక్రీ ఆర్టిస్ట్ అనేది మనం ముఖ్యంగా రామాయణ కాలంలో మారీచుడు అనేవాడు లేడీగా రూపంగా మారి ఇతను సీతమ్మ వారు అంటది, అది బంగారు లేడీ కావాలి రామా అంటే బంగారు లేడీ భూమి మీద ఉండదు అని చెప్పినా కావాలి కావాలంటాడు. అది ఆయన బాణం పట్టుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఆయనకు కొడుతుంది కదా బాణాన్ని, కొట్టినప్పుడు అది రామా లక్ష్మణ రామా లక్ష్మణ చూసినావా, మార్చినటువంటి వ్యక్తి అక్కడ నుంచి మిమిక్రీ ఎక్కువ పాపులర్ అయింది అనేది కూడా చెప్పుకోవచ్చు.
వాయిస్ పాపులర్ అయింది కానీ మనుషులలో మనకు వచ్చేసరికి నేరెళ్ల వేణుమాధవ్ గారు.
ఓకే, ఆయన చాలా కృషి అంటే ఎన్ని చేసినారు మేము కూడా ఎక్కువ వినలే ఆయన గురించి, ఎక్కువ అంటే విన్నాం. నేరెళ్ళ వేణుమాధవ్ అంటే ఇప్పుడు హైదరాబాద్ కానీ ఆయన ఇప్పుడు వరంగల్లో కూడా ఉంది కదా.
వరంగల్లో ఆయన విగ్రహం, వరంగల్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి విగ్రహాన్ని ఆయన చనిపోక ముందే, ఆయన స్వర్గస్థులు కాకముందే చేశారు.
ఆవిష్కరణ
అంటే ఏ వ్యక్తికి కూడా ఒక విగ్రహం అనేది
అలాంటి మనుండగానే
విగ్రహం అనేది ఎప్పుడు ఎక్కడే పెట్టలేదు, చరిత్ర లేదు, ఇదే ఫస్ట్.
అసలు రావాల్సిన కాన్సెప్ట్.
అసలు ఇంకో విషయం ఏంటంటే ఆయన నాకు తెలిసి ఆయన ఎమ్మెల్సీ, నేరెళ్ళ వేణుమాధవ్ గారు ఎమ్మెల్సీ అంటే మన దీంట్లో సాహిత్యంలో ఇట్లా కవులు సాహిత్యం దాంట్లో ఆ పర్పస్లో ఆయన అన్నట్టు
అంటే వాస్తవంగా నేరెళ్ళ వేణుమాధవ్ ఆ విధంగా ప్లాన్ చేసిండు,
ఆ విధంగా ప్లాన్ చేసుకున్నాడు అన్నట్టు.
ఓకే. ఇప్పుడు అంటే దగ్గర దగ్గర ఇప్పుడు కృష్ణ, చిరంజీవి, ఎల్బి శ్రీరామ్ది, ఎంఎస్ వీళ్ళందరి బాగా చాలా అద్భుతంగా చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నీకు వాస్తవంగా మిమిక్రీ మీదకి రావడానికి ప్రోద్బలం జరిగినప్పటికీ ఒక ఊళ్ళో ఉండబడిన ఒక గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఆమె నీకు ఒక మొదటి గురువు అని చెప్పుకోవచ్చు.
అవునవునవును.
ఆ ఊళ్ళు ఉన్నటువంటి ఆమె నీకులో ఉండబడిన ఒక కళను గుంజుకొచ్చింది బయటికి.
అవును. అవునవును.
<laughs> ఆ కళను గుంజుకొచ్చి దాదాపు <laughs> ఇప్పుడు ఒక విషయం ఏంటంటే రాముడు రాయిని కాక అహల్యగా మారినట్టు నీలో ఉన్న కళను గుంజుకొచ్చినటువంటి ఆమె అన్నట్టు.
శశికళ చేసింది.
వాస్తవంగా ఆమెను అప్పుడప్పుడు నువ్వు గుర్తు చేసుకుంటావు అంటే గ్రేటే.
అవునవును.
అది అట్లనే ఇంకా నెక్స్ట్ మీరు ఇంకా ఇలానే వాస్తవంగా మిమిక్రీగా ముందుకెళ్ళొచ్చు. ఇలానే వెళ్ళడానికి ఈ ఛానల్ కూడా మీరు ఉంది కదా, మీకు కూడా మంచిగా మిమిక్రీ ఆర్టిస్ట్ ఉంది. కొత్త కొత్త ఇవి నేర్చుకోండి, చేయడం బాగుంటుంది. ఇంకా ఏమన్నా మీరు ఏమన్నా చేస్తారా ఇంకా?
రఘునందన్ రావు గారు.
ఆ!
రఘునందన్ రావు గారు.
ఆ!
రఘునందన్ రావు గారు మాట్లాడారు.
రఘునందన్.
అన్నా ఎందుకన్నా ఈ రాజకీయ అన్నా ఎందుకన్నా బావిలోనే బలి బలికింది ఎందుకన్నా?
సైడ్ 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 ఇట్లా.
రాజకీయంలో ఇవన్నీ ఉండవన్నా. రాజకీయంలో ఇలాంటివన్నీ ఉంటే బావిలో బలి బలికితే ఏం చేస్తారు రాజకీయ నాయకులన్నా? రాజకీయంలో ఇలాంటి పరిస్థితులు రావద్దన్నా మనకు. రాజకీయ బావిలోనే బలి బలికే అంటే బావిలో బలి ఎట్ట బలుతుందన్నా? బావిలో పలికిన బలిని తీసేయండి అన్నా, ప్లీజ్ అన్నా.
ఈ విధంగా ఉంటుంది.
రఘునందన్ ఇది బీజేపీ.
రఘునందన్ రావు.
Super super. ఏందైనా మనం ఒక విషయం ఏంటంటే ఎలాంటి కార్యక్రమాలైనా, ఎలాంటి సినిమాలైనా, పాటలైనా, విధానైనా మానవ జీవిత మనుగడలో ఇవన్నీ ఒక రకంగా మనిషిని ఆహ్లాదపరచడం కోసమే.
అవునవును.
ఉల్లాసం, ఉత్సాహం అనేది ఎంతైతే బాగుంటుందో బాగున్నది. అంటే వాళ్ళను తీసుకొని ఒక ఉల్లాసంగా మనం చేయడం అనేది జరిగింది. ఇంకా ఇంకెవరైనా రాజకీయ నాయకులలో మంచిగా ఇట్లా ఇంకేమన్నా బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్లో కానీ ఎవరైనా కూడా ఇంకేమైనా కేసీఆర్ చేయగలుగుతావా?
మైక్ ఉండాలి కానీ ఇంకా ఇప్పుడు
ఓకే, రైట్, ఓకే. ఇక్కడ కామెంట్ చూడొచ్చు అట్లా.
ఇంకెవరు
ఇదేంది ఇది?
ఓకే.
వస్తలేదా? వస్తానే అదేనా కామెంట్లు?
ఏం రావట్లేదు అంటే తెలియదు.
అసలు అక్కడ కామెంట్స్ కావాలా?
ఓకే.
ఓకే, కంప్లీట్ చేద్దాం. అయ్యా ఇంకేమైనా ఉందా?
కంప్లీట్ చేద్దాం. నేను చెప్పాను మర్చిపోయాను.
ఏం చెప్పినావు? కేసీఆర్దా? ఓకే, ప్రేక్షకులకు మిమిక్రీ గురించి ఏం చెప్పదలుచుకుంటున్నారు?
మిమిక్రీ గురించి అని కాదు, ప్రతి కళను కూడా క్షుణ్ణంగా చేయాలి. దాని యొక్క ఆదరణ ఉన్నప్పుడే ముందుకు పోగలుగుతారు.
దానికి ఆదరణ ఉన్నప్పుడే అది వెలుగుతుంది, ముందుకు వెలుగుతుంది.
అవునవును.
దానివల్ల మంచి ప్రతి ఒక్కరికి మంచి ఛాన్స్ కూడా వస్తుంది. ఓకే.
Okay.
అంతేనా?
Thank you.
Okay, thank you. ప్రతి ఒక్క మీ యొక్క విన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిమిక్రీ అనేది ఈరోజు మిమిక్రీ శ్రీనివాస్, మంద శ్రీనివాస్ మదన్తుర్తి, ఈయన యొక్క చాలా మిమిక్రీ చేయడం అనేది చూసాం. ముందు ముందు మనం ఇంకా కొన్ని మిమిక్రీ విధానాలు ఈయన నోట వినడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్కారం అండి. డౌన్లోడ్ ఎట్లా చేస్తారే?
డౌన్లోడ్.